Kakinada జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేపకాయల నారాయణరావు, రాయుడు లీలాకృష్ణ, పోతుల మాధవ్, వన్ వీరబ్రహ్మం విలేకరుల సమావేశం నిర్వహించారు. రామచంద్రాపురం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రెడ్డి సుబ్రహ్మణ్యానికి టికెట్ ఇవ్వాలని మూడు సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించిన రెడ్డి సుబ్రహ్మణ్యం ఈరోజు అనేక మంది తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని అనేక మంది టికెట్ కోసం పార్టీలోకి జాయిన్ అవుతున్నారని అన్నారు. జనసేన పార్టీ టికెట్ ఇస్తే కష్టపడి పనిచేస్తాం, తెలుగుదేశం పార్టీకి టికెట్ ఇస్తే రెడ్డి సుబ్రహ్మణ్యానికి ఇవ్వాలి. అమలాపురానికి చెందిన వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే కాజులూరు మండలంలో టీడీపీ నాయకులందరూ రెడ్డి సుబ్రహ్మణ్యానికి టికెట్ ఇవ్వకపోతే పార్టీ పదవులకి కూడా రాజీనామాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ సమావేశంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ పిల్లి సుభా వాసంశెట్టి సుభాష్ అన్న వాడికి తెలియదు కదా మేము ఏం చేసామనేది. అందుకని పార్టీకి ముఖ్యమే మాకు, కానీ అంతకన్నా ఎక్కువ వ్యక్తి కూడా ముఖ్యం మాకు, రెండు ముఖ్యమే.
పార్టీలో వచ్చిన సమస్య అనేది మీరు పరిష్కరించుకోవాలి తప్ప మీరు.
అయోమయాన్ని గురి చేసేస్తున్నారు వీళ్ళందరూ కలిసి.
అవును, మీరు అధిష్టానాన్ని అడగాలి అది.
అవునండి, మీ ద్వారా అధిష్టానం తెలియపరచమంటున్నాం.
అవును.
మేము చేసేది ఏంటంటే ఇప్పుడు మీకు మీ
అదే మీ ఇప్పుడు ఇప్పుడు ఆయన చెప్పారు, మీరు బూత్ క్లస్టర్లు కానీ ఇన్ఛార్జీలు కానీ ఎవరైనా ఈ నాలుగేళ్ల సంవత్సరంలోనూ ఈ మూడు సంవత్సరాల్లోనూ బాగానే పనిచేసారు, చేయలేదు అంటలే, అదంతా ఓకే. ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ ప్రధానంగా పెట్టింది సుభాష్ అనే అతన్ని ఖండిస్తున్నారు మీరు. ఇక్కడ అతను వస్తే కుదరదు అనేదే కదా మీ ప్రధాన ఎజెండా.
అవును అవును అవును
అది అదే మిగతా దాని గురించి మేము అడగట్లే. అంటే మేము మే నేను వేసిన క్వశ్చన్ ఏంటంటే అధిష్టానం ఇప్పుడు ఆరుగురు ఏడుగురు వచ్చారు, జనసేన నుంచి అవనండి, టీడీపీ నుంచి అవనండి, ఏదో సంథింగ్ టికెట్ పొత్తులో భాగంగానే వచ్చారు వీళ్ళందరూ కూడా. ఇందులో బలమైన క్యాండిడేట్ సుభాష్ అయ్యి ఉండొచ్చు. ఉదాహరణకి సుభాష్ని అధిష్టానం డిక్లేర్ చేసి ఉండొచ్చు, అయితే ఇంకా అధికారికంగా ప్రకటించలేదు.
ఇన్ఛార్జిని కాదని పంపుతారండి?
కాదండి, ఇన్ఛార్జిని కాదని ఎప్పుడు అంటారండి?
అలా కాదు, ఇన్ఛార్జిని కాదని పంపుతారా?
అలా కాదు, డిక్లేర్ చేసేటప్పుడు ఇన్ఛార్జికి పిలిపి వెళ్తుంది.
అవునండి, ఇప్పుడు అలా కాదు, కలిసి పార్టీలో కలిసాడు, ఈయన సమక్షంలో జాయిన్ అయ్యాడు. మేము ఆల్రెడీ మేము పనులు మేము చేసుకుంటున్నాం. మా కింద కేడరు.
సరే అండి, ఒకవేళ ఇన్ఛార్జ్ గారే రేపు పొద్దున్న మీరు ఈయనకి సపోర్ట్ చేయండి అంటే మీరు సపోర్ట్ చేస్తారా చేయరా? ఆ విషయం అది.
మేము చెయ్యమండి, మేము చెయ్యం.
చే- కేసులో ఉంటే ఇంకా ప్రెస్ మీట్ ఎందుకు పెడతారు?
వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తికి మేము చెయ్యం.
అది
అలా కాదు, ఒక్క నిమిషం అండి. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల వెన్నుముక.
అవునండి.
ఈ కార్యకర్తలు లేకపోతే అసలు పార్టీ ఎక్కడ ఉంటుంది?
అవును.
ఈ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు వచ్చినా లేకపోతే ఇంకొకరిని ఎవరిని పంపించినా సరే గ్రామాల్లో ఎవరు తీసుకెళ్ళాడు ఇక్కడ?
ఓకే అండి.
కార్యకర్త వెన్నుముక, ఇక్కడ కార్యకర్త తీసుకెళ్ళాడు ఇక్కడ. ఈ కార్యకర్త తీసుకెళ్ళిన వల్ల రెడ్డి సుబ్రహ్మణ్యం గారికైనా ఎవరికైనా ఇంకొకరికైనా ఇంకో వ్యక్తికైనా సరే ఆ పేరు వస్తుంది. కాబట్టి సమర్థవంతంగా నడిపించాడు మమ్మల్ని అందరినీ కూడా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అనే వ్యక్తి. కాబట్టి మేము మూడు సంవత్సరాల మట్టి నుంచి కూడా రెడ్డి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో పనిచేసాం, ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో పనిచేసాం.
పార్టీ కార్యక్రమాలు పార్టీ ఆదేశాల మేరకు కాబట్టి కంపల్సరిగా ఆయనకి ఇవ్వాలంటే తెలుగుదేశం పార్టీకి టికెట్ అంటూ ఇస్తే కంపల్సరిగా రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి ఇవ్వాలి. జనసేన టీడీపీ అలయన్స్ ఉంది కాబట్టి అలయన్స్లో భాగంగా రేపు పొద్దున్న జనసేనకి ఇస్తే ఎవరికి ఇస్తారనేది ఇంకా దానికి మనం క్వశ్చన్ మార్క్ చేయలేం. ఎవరికి ఆ తర్వాత జనసేనకి ఇచ్చినా సరే మేము చేస్తాం, ఇబ్బంది కాదు, నో ప్రాబ్లం. ఆ విషయంలో మటుకు మాత్రం మేమేం ఇబ్బంది ఏం చెయ్యం. కానీ నిన్నటిదాకా అధికారాన్ని ఆస్వాదించి ఇరవై రోజుల క్రితం వచ్చి ఈవేళ తెలుగుదేశం పార్టీ నాకు టికెట్ వచ్చేసిందనేసి ఈవేళ అతను టికెట్ ఇచ్చేస్తానంటే చూస్తూ కూర్చోలేక ఈ గాజులు తొడుగుచ్చిన ఇక్కడ కార్యకర్తలు ఎవరు లేరు ఈ రామచంద్రపురానికి. మేము ఖచ్చితంగా రామచంద్రపురం నియోజకవర్గంలో రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి టికెట్ ఇస్తే, టీడీపీ జనసేన అలయన్స్లో రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి టికెట్ ఇస్తే తప్పనిసరిగా రామచంద్రపురంలోకి నియోజకవర్గంలో గెలిపించుకుంటాం. రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కాకుండా ఒకవేళ జనసేనకి ఇస్తే అప్పుడు కూడా మేము గెలిపించుకుంటాం. కానీ ఇటువంటి నిన్న కాక మొన్న వచ్చినటువంటి వ్యక్తులకి టికెట్ ఇస్తే మేము సహించేది ఏమీ లేదు. పార్టీకి పార్టీ పదవులకు కూడా అంతమంది కూడా నియోజకవర్గం టోటల్ ఒక కాజులూరు మండలం ఏలాడుతున్నాం, టోటల్ నియోజకవర్గం అంతా కూడా ఒక వేదిక మీదకి వచ్చి అందరూ కూడా బహిర్గతంగా రాజీనామా చేస్తాం మీడియా మీడియా పూర్వకంగా.
ఏమండి వీరశంకర్ గారు, లాస్ట్ ఫైనల్ ఒక క్వశ్చన్, మీరు పార్టీ గెలుపు ముఖ్యమా వ్యక్తి ముఖ్యమా మీకు చెప్పండి.
ఎవరండి మాకు పార్టీ.
ఈ మీ పార్టీలో ఉన్నారు కాబట్టి.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు మొదటగా జైభీములు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే పార్టీ పార్టీ ముఖ్యమా వ్యక్తి ముఖ్యమా అని మీరు ఇందాక అడిగారు. మాకు పార్టీ ముఖ్యం, వ్యక్తులు కాదు. అయితే వ్యక్తుల్లో కూడా క్యారెక్టర్ ఉన్న వాళ్ళు వస్తేనే మేము కార్యకర్త యాక్సెప్ట్ చేస్తారు తప్ప క్యారెక్టర్ లేని వాళ్ళు, ఒక రౌడీ షీటర్లుగా ఉన్నవాళ్ళు, ఒక కులాన్ని బేస్ చేసుకుని మా మాట్లాడిన వాళ్ళు వస్తే ఇక్కడ కార్యకర్త ఎవరో కూడా అతని వెనకాల వెళ్ళడానికి ఎవరో సిద్ధంగా లేరు. ముఖ్యంగా సుభాష్ అనే అతను ఫస్ట్ కూడా దళిత ద్రోహి అని ఎందుకు నేను ఎందుకు చెప్తున్నానంటే, మా దళితులంతా భగవంతుడిగా పూజించే బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును జిల్లాకు పెట్టేటప్పుడు మొట్టమొదటిసారిగా వ్యతిరేకించిన వ్యక్తి వాసంశెట్టి సుభాష్. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ మా పార్టీకి అభ్యర్థి కింద అనేసి అతను చెప్పుకుంటున్నాడు. మా పార్టీ ఇంకా చెప్పలేదు. అలాగే అతని మీద అనేక అయిన క్రిమినల్ కేసులు కానీ, ఒక రౌడీ షీట్లు కానీ ఇటువంటి అన్నీ ఉన్నాయి. అటువంటి అతన్ని తీసుకొచ్చి మా నియోజకవర్గం మీద రుద్దితే ఇక్కడ ఉన్న దళితులంతా కూడా వ్యతిరేక పూర్తిగా వ్యతిరేకిస్తారని మరీ మరీ కోరుచున్నా చెప్తున్నాను. అలాగే ఈ వ్యక్తి ఎటువంటివాడో మా అవతల సైడ్కి, మా గోదావరి అవతలకి వెళ్ళేటప్పటికి అందరూ చెప్తున్నారు, ఇదేంటి మా ఎంత ఎటువంటి పనులు చేసిన వ్యక్తిని మీకు మీ పార్టీకి ఎమ్మెల్యే టికెట్గా వచ్చి చెప్తున్నాడంట, అందరికీ చెప్తున్నాడు, అటువంటి వాళ్ళు మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారని అడిగేటప్పుడు మాకే సిగ్గుగా సిగ్గు అనిపించింది. కాబట్టి పార్టీ పునరాలోచించి ఇటువంటి వ్యక్తులను పార్టీకి దూరంగా పెట్టి మంచి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అభ్యర్థి కింద నిలబెట్టి పార్టీకి గెలుపు కృషి చేస్తారని మీ ద్వారా మా పార్టీకి విన్నవించుకుంటున్నాను.